வெற்றிகங்கா போராடுதா போரோம் போராடுதா விச்சுகர விருதக்கு வெற்றிகங்கா போராடுதா போரோம் போராடுதா ஏர்போர்ட் வெற்றிகங்கா போராடுதா போரோம் போராடுதா ஏர்போர்ட் வெற்றிகங்கா போராடுதா போரோம் போராடுதா டாம் போராடுதா டாம் போராடுதா வெற்றிகங்கா போராடுதா போரோம் போராடுதா కార్గో ఎయిర్పోర్ట్ కు వ్యతిరేకంగా ఈ రోజు గంగవాడ రాంపురం ప్రాంతాల్లోన ర్యాలీ నిర్వహించడం జరిగింది ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో ఎందుకు విధ్వసం చేయడానికి పూర్కొంటారు కేంద్ర పౌర విమాన శాఖ మంత్రి రామ్మోహన్ గారు నాయుడు గారు ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి డిమాండ్ చేస్తాం అంతే కాదు ఈ రోజు కార్గో ఎయిర్పోర్ట్ పేరుతో పదహారు గ్రామాల్లో పద్నాలుగు వందల ఎకరాలు కార్పొరేట్ కంపెనీలకు కట్టినట్టే ఈ గ్రామాల్లో ఉన్న ప్రజల్ని నిరాశలు ఇది అభివృద్ధి ఎత్తు అవసరం చెప్పే ఈ రోజు కేంద్ర మంత్రి రామ్ మోహన్ గారికి ఇవాళ ప్రజల తరపున ప్రసిద్ధి ప్రజలు కూడా ఇవాళ డిమాండ్ చేస్తారు కాదు ఈ రోజు కేంద్ర మంత్రి మౌరు వీడి ప్రజలకు సమాధానం చెప్పాలని చెప్పి ఇవాళ ప్రజలు కోరుకుంటారు అంతే కాదు ఈ దేశంలో బెంగళూరు కానీ విశాఖపట్నం కానీ ఢిల్లీ కానీ బొంబాయి కానీ బంగళూరు కానీ ఇతర ప్రాంతాల ఎక్కడ కూడా ఎయిర్పోర్ట్కి అనుబంధంగానే కార్గో ఎయిర్పోర్ట్లు ఉన్నాయి తప్ప ఈ దేశంలో ఎక్కడ కూడా ప్రత్యేకంగా కార్గో ఎయిర్పోర్ట్ లేదు ఈ విషయం మీకు తెలీదా మంత్రి గారు అని మేము అడుగుతున్నాం మరి లేకుండా వేళ భూములు గుజుకోవడానికి కార్గో ఎయిర్పోర్ట్ పెడతాను వేళ మీరు వద్దానని ప్రాంతానికి దోషం ఎందుకు శాస్తాను అని మేము అనేది తెలుసుకోండి అంతే కాదు రాజు మంత్రి గారు వచ్చి ఇక్కడ ప్రజా సమాధానం చెప్పకుండా రెవెన్యూ యంత్రాంగాన్ని పోలీస్ యంత్రాంగాన్ని ఇవాళ గ్రామాలను పంపించి సాయిల్ టెస్ట్ చేస్తామని చెప్పి సర్వేలు చేస్తామని చెప్పి గ్రామాల్లో ప్రజలు భయభ్రాంతులు చేసి ఇవాళ అక్రమంగా ఈ రోజు వచ్చి చేస్తారు ఇది సరైనది కాదని చెప్పి వామపక్షాల తరఫున మేము తీవ్రంగా ఖండిస్తాం అంతేకాదు ఈరోజు పర్యావరణానికి ఇవాళ ఒక పెద్ద పట్టణ కోట ఇదేల ఉద్దానం అనేది ఈ రోజు ఈ దేశంలో ఒక గుర్తింపు చర్చింది శ్రీకాకుళం జిల్లాకి రేపు దాని అమర్జాద్ బాత్రూరు తిరుగదగిరి జాత్రం తీసుకొచ్చే ఉద్దానాన్ని అభివృద్ధి చేస్తాం వలసలు నివారిస్తాం అని చెప్పి ప్రకటన చేస్తున్నారు కార్గో ఎయిర్పోర్ట్తో అభివృద్ధి కాదా బహిరంగ చర్చకు రమ్మని కేంద్ర మంత్రి గారిని మేము చాలాసార్లు డిమాండ్ చేశాం మీరు లేదా స్థానిక ఎమ్మెల్యే ఎమ్మెల్యే గారు అయినటువంటి శిరీస మేడం గారు బహిరంగ వేదికలో కూర్చుందాం కార్గో ఎయిర్పోర్ట్ ద్వారా ఒక శ్వేతపత్రం విడుదల చేయండి మీరు ఎన్ని ఉద్యోగాలు ఇస్తున్నారు ఎంత భూమి అవసరం ఉంది ఏ గ్రామాలు డిస్ప్లే ఏమైనా గ్రామాలు నిర్వాసితులుగా మారే అవకాశం ఉందా కేవలం భూములే తీసుకుంటారా లేదా సామాజిక ప్రభావం భూమి మీద ఆధారపడే కూలీలు ఎవరు ఏమున్నాయి ఇక్కడ ఏమి నష్టం జరుగుతుందనేది ఇట్లాంటి విషయాలు చర్చించడానికి మీకున్న ఏంటి ఇవేమీ కాకుండా లక్ష బలవంతంగా భూములు సేకరించి కార్పొరేట్ కంపెనీలకు అప్పగించి పచ్చని ఉద్దాన తీర ప్రాంతాన్ని విధ్వంసం చేస్తామంటే ఇక్కడ ప్రజలు సహించేదే లేదు ప్రజలు ప్రతిఘటిస్తారు ప్రజలు బతుకు కోల్పోతున్నప్పుడు భూమి కోల్పోతున్నప్పుడు ప్రతిఘటన అనేది అనివార్యంగా ఎదురవుతుంది మేము ఒక్కటే చెప్పదలుచుకున్నాం అభివృద్ధి అనే పేరుతో ఈ ప్రాంతానికి మీరు విధ్వంసం సృష్టిస్తున్నారు అంతేకాదు బడా కార్పొరేట్ల ప్రయోజనాల కొరకు మేము సాధారణ రైతులం ఎందుకు త్యాగం చేయాలి కార్గా ఎయిర్పోర్టు రెండు వందల ఎకరాల్లో కట్టినటువంటివి ఉన్నాయి కార్గా ఎయిర్పోర్ట్కి ఇంత భారీ స్థాయిలో భూసేకరణ అవసరం లేదు అందుకని కార్గే ఎయిర్పోర్ట్ పేరుతో ఇవాళ విధ్వంసం జరుగుతుంది పబ్లిక్ హీరింగ్ ప్రజా అభిప్రాయ సేకరణ లేకుండా స్థానిక సర్పంచ్కు సమాచారం లేకుండా మీరు గ్రామాల్లో ప్రభుత్వ యంత్రాంగం ఎందుకు అడుగు పెడుతున్నారు దయచేసి ఈ విధానాన్ని మానుకోవాలి ప్రజాస్వామికంగా రాజ్యాంగబద్ధంగా పరిపాలన చేయండి రాజ్యాంగం ఏం చెప్తుంది ఒక ప్రాజెక్టును కట్టదలుచుకున్నప్పుడు ఆ ప్రాంతంలో ప్రజల యొక్క అభిప్రాయం తీసుకోవాలి ఇటువంటి చర్యలు సరైనది కాదని చెప్పి సిపిఐఎంఎల్ న్యూ డెమోక్రెస్ పార్టీగా మేము దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం నా పేరు వంకల మాధవరావు జిల్లా సహాయ కార్యదర్శి మీడియా ప్రతినిధులకు రైతులకు ఈనాటి కార్యక్రమానికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారం నేను నా పేరు జోగి అప్పారావు ఎయిర్పోర్టు పోరాట వ్యతిరేక కమిటీ ప్రధాన కార్యదర్శి ఏ రోజైతే నవంబర్లో ఎయిర్పోర్టు ఎయిర్ ఇండియా వాళ్ళు వచ్చి మాకు ఇక్కడ భూసేకరణ చేస్తామని తెలియకుండా గ్రామాల్లో ఎప్పుడు చొరబడ్డారు ఆ రోజు నుంచి ఈరోజు వరకు సుమారు తొమ్మిది మాసాల నుంచి మేము ఈ నిరసన అనేది అనేక రూపాల్లో తెలియజేయడం జరుగుతూ ఉంది అయినప్పటికీ కూడా మాకు తెలియకుండా నిర్ణయం తీసుకున్న తర్వాత మా దగ్గరికి వచ్చి అభిప్రాయ సేకరణ చేస్తామనడము ఇది సమంజసం కాదు మరి ఇటీవల కాలంలో ఆర్డీఓ గారు మా ఊరు వస్తారని చెప్పి అలాగే రాంపురం వస్తారని చెప్పి వస్తామని చెప్పడమే తప్పించి ఈరోజు వరకు ప్రజలు అభిప్రాయాన్ని తీసుకోలేదు మేము ఏకకంఠంతో మొదటి నుండి కలెక్టర్ గారికి రెండు దఫాలుగా ఆర్డీఓ గారికి రెండు దఫాలుగా అలాగే అమ్మారు కూడా మా తాలూకు అభిప్రాయాన్ని వెల్లపొచ్చడం జరిగింది కాబట్టి కార్గో ఎయిర్పోర్ట్ ఈ వెంటనే ఇక్కడ నుంచి ఉపసంహరించుకోవాలని స్థానభ్రంసం చేయవలసిందిగా కోరుకుంటున్నాం